అందరికీ నమస్తే, welcome to food and garden.
ఈరోజు మన గార్డెన్లో ఉన్న చీమల్ని ఎలా అరికట్టాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూసారా ఎన్ని చీమలు ఉంటున్నాయో, మన గార్డెన్ నిండా ఇవి ఉంటాయి. ఎక్కువగా ఈ చీమలు మనకి వింటర్లోను సమ్మర్లోను మనల్ని చాలా బాధ పెడతా ఉంటాయండి. మన గార్డెన్లో చీమలు ఇలా పుట్టలు పుట్టలుగా మొత్తం మన గార్డెన్ అంతా ఉంటాయండి. ఈ పాట్లో ఉన్న సాయిల్ అంతా కూడా ఇలా మన కింద పెడతాం కదా హోల్స్, డ్రైన్ హోల్స్, దాని నుండి మొత్తం సాయిల్ అంతా బయటకైతే తీసేస్తాయి. ఈ చీమలు ఎందుకు వస్తాయంటే మనం మొక్కల కోసం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, ఫ్రూట్ ఫెర్టిలైజరు అలాగే బనానా పీల్ ఫెర్టిలైజరు ఇవన్నీ ఇస్తూ ఉంటాము. ఆ స్వీట్నెస్కి ఇవి మనకి చీమలు అనేవి వస్తాయన్నమాట. వీటిని మనం అరికట్టకపోతే అసలు మనం గార్డెన్లో తిరగలేము. మనకి ఈ మొక్కలన్నీ కూడా ఇలా తినేస్తూ ఉంటాయి. వీటికి ఇలా వైట్ మిల్లీ బగ్స్ వచ్చినాయి కదా, వీటికి కూడా తినేసి ఈ మొక్క నుంచి వేరే మొక్కకి స్ప్రెడ్ చేస్తూ ఉంటాయండి ఈ చీమలు. ఇక్కడ ఉన్న బెండ మొక్కకి చూసారా, ఈ ఆకు వెనకాల ఎన్ని చీమలు అయితే ఉన్నాయో. ఇక్కడ ఉన్న వైట్ మిల్లీ బగ్స్ని తినడానికైతే ఇవి వచ్చినాయండి. మొత్తం ఈ మొక్క అంతా కూడా ఈ చీమలు అయితే పట్టేసినాయి. ఇలా పట్టేసి మొత్తం ఈ మొక్క ఎనర్జీ అంతా తీసేసుకుని మొక్క అయితే చనిపోతుంది. మనం ఈ చీమల్ని అరికట్టలేదంటే ఈ మొక్కలు చనిపోతాయండి. ఈ కుండీలో చూసారా ఈ చీమలు ఎన్ని పుట్టలు పుట్టలు ఉన్నాయో చూసారా, మొత్తం రెడ్ యాంట్స్ అండి. ఇవి మనల్ని కరుస్తాయి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కనుక మన గార్డెన్లో ఉంటే మొక్కలన్నీ పాడైపోతాయండి. ఇప్పుడు వాటిని చాలా సింపుల్ ట్రిక్తో వీటన్నిటిని మనం ఎలా అరికట్టాలో అయితే ఇప్పుడు చూద్దాము. మన కిచెన్లో ఉన్న ఐటమ్స్ యూస్ చేసి మన గార్డెన్లో ఉన్న చీమలను అయితే మనం అరికట్టొచ్చండి. చూసారా, ఇవన్నీ కూడా మన కిచెన్లో దొరికే ఐటమ్సే. ఇవి బేకింగ్ సోడా, ఇదేమో మిరియాల పొడి, ఇది దాల్చిన చెక్క పొడి అండి, అలాగే పసుపు. ఈ నాలుగు యూస్ చేసి మనం ఇప్పుడు చీమల్ని ఎలా అరికట్టాలో చూద్దాం. ఫస్ట్ ఈ బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో మిరియాల పొడి, ఈ ఘాటుకు కూడా మనకి చీమలు అనేవి పారిపోతాయండి. ఇదేమో దాల్చిన చెక్క పొడి, ఇది పసుపు. ఈ పసుపు వాడడం వల్ల యాంటీబయాటిక్గా మొక్కలకి ఎలాంటి హామ్ చేయకుండా ఉంటాయండి. మొత్తం ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అన్నీ కలిసేలాగా.
ఇప్పుడు ఇక్కడ చీమలు ఉన్నాయి కదా, దీంట్లో మనం ఇప్పుడు తయారు చేసిన ఈ పౌడర్ని అయితే వేసుకుందాము. ఈ చీమల మీద మొత్తం ఈ పౌడర్ని అయితే వేసుకుందాము. మనకి గార్డెన్లో ఏ ఏ ప్లేసుల్లో అయితే చీమలు ఉంటున్నాయో ఆ ప్లేస్లో మొత్తం కూడా మనం ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఇవన్నీ కింద ఉన్నాయి కదా చీమలు, చూడండి ఇక్కడ ఒక లైన్లో వెళ్తున్నాయి, ఇక్కడ కూడా వేసుకుందాము. ఈ బేకింగ్ సోడా పవర్కి మొత్తం ఈ చీమలన్నీ చనిపోతాయండి. మనకి గార్డెన్లో ఈ పౌడర్ వేస్తే అస్సలు ఒక్క చీమ అన్నది కూడా మనకి ఉండదు. ఇక్కడ కూడా ఉన్నాయి కదా కుండీలోను, ఈ కుండీలో కూడా వేసుకుందాం. అలాగే ఈ పౌడర్ని ఈ కుండి చుట్టూ కూడా వేసుకోవాలండి. అప్పుడు ఈ లోపల నుంచి వచ్చే చీమలు కూడా చనిపోతాయి. చూసారా ఎన్ని చీమలు అయితే ఉన్నాయో, మొత్తం ఈ మొక్క నిండా ఉన్న ఈ పాట్లో ఉన్న ఈ సాయిల్ అంతా కూడా మొత్తం తవ్వేసినాయి. ఈ చీమలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నిటి మీద మనం ఇప్పుడు ఈ పౌడర్ని అయితే వేసుకుందాము. ఈ పౌడర్ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఎక్కడైతే మనకి యాంట్స్ ఉన్నాయో ఆ ప్లేస్లో మొత్తం ఈ పౌడర్ని వేసుకోవాలి. చూడండి ఇక్కడ కూడా ఉంది. ఈ గ్రో బ్యాగ్లో కూడా చీమలు చూసారా ఎలా పుట్టలు వచ్చినాయో, వీటిల్లో కూడా మనం అయితే వేసుకుందాం. మనకి ఎక్కువగా ఈ చీమలు వింటర్లోను సమ్మర్లోను బాగా వస్తాయండి. ఈ టైంలో మనం ఈ పౌడర్ని మనం రెడీ చేసుకుని వేసుకోవాలి. ఈ బెండ మొక్కకి చీమలు పట్టేసినాయి కదా, వీటికి కూడా మనం ఈ పౌడర్ని అయితే వేసుకుందాం. చూసారా ఇక్కడ మొత్తం ఈ చెట్టు నిండా పట్టేసింది. ఈ ఆకులు వెనకాల వేసుకోవాలి, చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఈ చీమలు అనేవి మనల్ని కొడతాయి. మొత్తం ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇది చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా, ఎన్ని చీమలు ఉన్నాయో మొత్తం ఈ మొక్క అంతా. ఇదిగో ఇక్కడ చూడండి పువ్వు దగ్గర కూడా ఉన్నాయి. మనం మొక్కలకి నీళ్ళు వేసినప్పుడు ఇవి చూసుకోలేదంటే మనల్ని ఫుల్గా కరుస్తాయి ఈ చీమలు. అంతా కూడా మనం పౌడర్ జల్లుకోవాలి. చూడండి ఇక్కడ దీని వెనకాల అయితే ఎన్ని చీమలు ఉన్నాయో. మొత్తం మొక్క అంతా కూడా బాగా వేసుకోవాలి.
ఈ కుండీకి చూసారా, అడుగున మొత్తం మట్టి అంతా కూడా ఈ చీమలు అయితే ఇలాగా లాగేసినాయండి. వీటిల్లో కూడా మనం ఈ పౌడర్ని అయితే జల్లుకుందాం, అప్పుడు చీమలు రాకుండా ఉంటాయి. చూడండి ఇక్కడ ఎన్ని చీమలు ఉన్నాయో, వీటిలన్నిటి మీద కూడా ఈ పౌడర్ అయితే జల్లుతాను. చూడండి ఎలా పారిపోతున్నాయో. ఇందాక ఈ కుండీలో మనం పౌడర్ చల్లాం కదా, ఈ ఒకసారి మట్టి అంతా ఒకసారి కలియదిప్పి మళ్ళీ అయితే వేసుకోవాలండి. ఎక్కువ చీమలు ఉన్నప్పుడు మనం మట్టిని కాస్త కదిలించి మనం వేసుకున్నామంటే అడుగు వరకు ఉన్న చీమలన్నీ కూడా బయటకు వచ్చి చక్కగా చనిపోతాయి. చూడండి మొత్తం ఇలా కలిపేసుకుని అప్పుడు మళ్ళీ ఒకసారి ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి. చీమలు చూసారా ఎన్ని పుట్టలు ఉన్నాయో చూడండి. నేను మట్టిని తీసేసి పాట్స్లో నింపుకుందాం అనుకుని పెట్టుకున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ అయితే చూడండి, చూడండి మీకు కనిపిస్తున్నాయా ఎన్ని చీమలు ఉన్నాయంటే అన్ని చీమలు ఉన్నాయి. ఇట్లో కూడా మనం వేసుకుందాము. చూడండి ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుందా ఎన్ని చీమలు ఉన్నాయో. మొత్తం ఇదంతా కూడా నేను ఈ పౌడర్ని అయితే వేసుకుంటాను. చాలా చీమలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని చీమలు ఉన్నాయో. ఈ మట్టి అంతా ఒకసారి కదిపి, మట్టి ఒకసారి మళ్ళీ కదిపి మనం ఈ పౌడర్ని అయితే వేద్దాము. లోపల నుంచి ఏమైనా చీమలు ఉన్నా చనిపోతాయి అప్పుడు. ఇదిగో ఇక్కడైతే చాలా ఉన్నాయి. నెక్స్ట్ రోజు చూసారా, ఈ పౌడర్ వేయడం వల్ల ఒక్క చీమ కూడా లేదు. చూడండి ఎంత చక్కగా మనకి చీమలు అయితే పోయాయో. మన గార్డెన్ నుంచి చీమలు పోగొట్టడానికి ఇంకో మెథడ్ అండి. ఇదేమో బేకింగ్ సోడా, ఇది షుగర్ పౌడర్. షుగర్ని ఇలా పౌడర్ కింద చేసుకోవాలి. ఈ రెండింటిని మనం మిక్స్ చేయాలి.
మనకి డౌట్ రావచ్చు, షుగర్ వేస్తే చీమలు అట్రాక్ట్ అవుతాయి కదా అని. ఈ షుగర్ పౌడర్లో మనం ఈ బేకింగ్ సోడా కలుపుతున్నాం కదండి, ఇది చీమలు తిని వాటికి డైజెస్ట్ అవ్వదండి. ఇవి తిని ఆ చీమలు అయితే చనిపోతాయి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మన మొక్కల దగ్గర ఉన్న ప్లా యాంట్స్కి. చూ చూడండి చీమలు ఎంత ఎక్కువగా ఉన్నాయో. ఈ ప్లేస్లో అయితే మనం ఈ పౌడర్ని వేద్దాము. ఇవన్నీ కూడా ఈ పౌడర్ని తిని చనిపోతాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా, ఒక లైన్గా వెళ్తున్నాయి. మనకి ఎక్కడైతే చీమలు ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇలా పౌడర్ వేసిన తర్వాత ఈ పౌడర్ తినడానికి ఈ చీమలు అయితే వచ్చేస్తాయి దీని దగ్గరికి. చూడండి ఎన్ని చీమలు ఉన్నాయో, అన్నీ చక్కగా మనకి చనిపోతాయి. టొమాటో మొక్క ఉందండి, దీని దగ్గర కూడా చాలా చీమలు అయితే వచ్చేసినాయి. పుట్టలు ఎలా పెట్టేసినాయి చూసారా. ఇక్కడ కూడా మనం ఈ పౌడర్ని అయితే వేద్దాము. మన గార్డెన్లో యాంట్స్ని అరికట్టడానికి ఇంకో మెథడ్ ఏంటంటే నీమ్ ఆయిల్ అండి. ఒక స్ప్రే బాటిల్ తీసుకుని దాంట్లో ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ వేసుకోవాలి. ఇది టూ లీటర్స్ స్ప్రే బాటిల్ అండి. దీంట్లో ఫుల్గా టూ లీటర్స్ అయితే నింపుకోవాలి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి మనకి ఏ ప్లాంట్స్కి అయితే చీమలు పట్టినాయో ఆ ప్లాంట్ దగ్గర మనం ఈ నీమ్ ఆయిల్ని అయితే స్ప్రే చేయాలి. నేను నిన్న ఈ బెండ మొక్కకి బేకింగ్ సోడా, మిరియాలు, దాల్చిన చెక్క పొడి, పసుపు జల్లాను కదండి, చీమలు అయితే తగ్గాయి చూసారా. ఇంకా కొన్ని చీమలు ఉన్నాయి. దీనికి ఇప్పుడు మనం నీమ్ ఆయిల్ని స్ప్రే చేద్దాము. ఇలా స్ప్రే చేయడం వల్ల చీమలు అనేవి మనకి ఉండవండి. నీమ్ ఆయిల్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి చీమలకి. మనకి ఏ మొక్కలకైతే చీమలు ఉంటాయో ఆ మొక్కలకి ఈ నీమ్ ఆయిల్ని అయితే స్ప్రే చేయాలి.